తర్వాత మీకు ప్రతి నెల కూడా మొదటి సంవత్సరం నెల నెల ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. మీకు చెప్పాను కదా ఆ ప్యాటర్న్ అంతా కూడా. మొదటి సంవత్సరం ఏడు వేలు, రెండో సంవత్సరం ఆరు వేలు, మూడో సంవత్సరం ఐదు వేలు. చాలామంది మహిళలు మన దాంట్లో చాలామంది ఉన్నారు, చాలా అడుగుతూ ఉంటారు, బాబాయ్ నాకు ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం ఇవ్వండి, నేను బీటెక్ చదువుకున్నాను, లేకపోతే ఇంటర్మీడియట్ చదువుకున్నాను, నా చదువు వృధా అయిపోతుంది, కేవలం పిల్లల్ని భర్తని తయారు చేయడానికి తప్ప నా నా శక్తి ఏమీ ఉపయోగపడట్లేదు, కేవలం వంటిల్లుకి పరిమితం అయిపోతున్నాను. ఇలా చాలా కామెంట్స్ మనకు రోజు వస్తూ ఉంటాయి. అయితే నేను దాని మీద స్టడీ చేసిన తర్వాత ప్రతి మహిళకి ఫైనాన్షియల్గా అంటే ఆర్థికంగా వాళ్ళకి స్వేచ్ఛ ఉండాలండి. ప్రతి అంశం, ప్రతి రూపాయి కూడా భర్తను అడిగి తీసుకోవాలి, నేను ఖర్చు పెట్టాలి అని అంటే కొద్ది కష్టమైన పని. ఎందుకంటే భర్త ఆయన పనుల్లో ఆయన ఉంటాడు, ఉద్యోగంలో బిజీగా ఉంటాడు, పచారీలు తేవడానికో లేకపోతే పిల్లల ఫీజులు కట్టడానికో ఎంతో కొంత ఆర్థిక తోడ్పాటు ఉంటుంది అనుకోండి మహిళకి, ఇల్లు చాలా బాగా నడుస్తుంది. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఓ సంసారం బాగా నడవాలంటే రెండు చక్రాలు బాగా నడవాలి, ఇటు భర్త ఉండాలి, ఇటు భార్య మెయింటెనెన్స్, హోమ్ హోమ్ మెయింటెనెన్స్ ఉండాలి. దీని అంతటికీ మళ్ళీ తిరిగి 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 ఎక్కడికి వస్తుందా అంటే మళ్ళీ ఆర్థికమైనటువంటి అంశాల దగ్గరికి వస్తుంది. ఆర్థికంగా మహిళలు బలోపేతం అయితే కనుక కుటుంబం చాలా బాగుంటుందండి. చిన్న చిన్న అసమానతలు, చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న గొడవలు, ఘర్షణలు జరిగేటువంటి ప్రమాదం చాలా వరకు తగ్గిపోతుందండి. కేవలం ఇవన్నీ కూడా ఆర్థిక పరమైనటువంటి విషయాలతో ముడిపడి ఉండటం వల్ల. అందుకని ప్రతి మహిళ కూడా ఆర్థికంగా స్వావలంబన రావాలండి. ప్రతి మహిళకి ఆర్థికపరమైనటువంటి స్వేచ్ఛ రావాలి. మీరు మాటలు చెప్తున్నారండి, చాలా ఈజీ అని చెప్తున్నారు, మరి ఎలాగా అని అంటే మనం ఏదైనా కూడా కష్టపడకుండా ఏ రూపాయి రాదండి. కష్టపడకుండా ఏది మన గోల్ రీచ్ అవ్వలేము. మనం మన ఫ్యామిలీ బాగుండాలంటే మనం ఎంతో కొంత కష్టపడాలి, దానికి సరిపడేటువంటి తర్ఫీదుని తీసుకోవాలి. దీనికోసం మొన్న నేను ఒక రైడింగ్ పింక్ రైడర్స్ అని ఒకటి చేశాను. చాలామంది మహిళలు రైడింగ్ ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా చాలా బాగుందండి, మేము అప్లై చేస్తాం. కనీసం ఆ స్కీమ్ ఉందని తెలియదు. చిన్న చిన్న అంటే మధ్య తరగతి, దిగువ తరగతి డ్వాక్రా మహిళలు ఉంటారండి, వాళ్ళకి సూట్ అయ్యేటువంటిది. అలాగే చాలామంది బీటెక్ చదివారు, మా భర్తకి ఉద్యోగం చేయటం ఇష్టం లేదు, మా అత్తగారికి ఇష్టం లేదు, మా ఇంట్లో బయటికి వెళ్ళి ఉద్యోగం చేయటం ఇష్టం లేదు. బీటెక్ చదివి ఎటు కాకుండా నిర్వీర్యం అయిపోతుందండి చదువులు. అలాగే ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, లేకపోతే ఉన్నతమైనటువంటి చదువులు చదివిన వాళ్ళు అందరూ కూడా కేవలం సంసారానికి ఇంటికి పరిమితమవుతున్నటువంటి మహిళలు చాలామందిని మనం చూస్తూ ఉంటాం. అలాంటి మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైనటువంటి, మీరు ఇంట్లో ఉండే సంపాదించుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి మార్గాన్ని, అద్భుతమైనటువంటి స్కీమ్ని ప్రారంభించింది. ఇటీవల ప్రధానమంత్రి మోడీ గారు ఆ స్కీమ్ని ప్రారంభించారు. bhima saki యోజన ఇది కేవలం మహిళలకు మాత్రమే నిర్ణయించబడినటువంటి జాబు. ఓ రకంగా చెప్పాలంటే జాబ్ అనమాట అండి. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంట్లో ఉండే మీరు జస్ట్ సరదాగా సరదాగా కేంద్ర ప్రభుత్వం ఒక ఉద్యోగం మాదిరిగా తర్వాత ఉద్యోగంగా మారేటువంటి స్కీమ్ ఒకటి అనౌన్స్ చేసింది. ఆ స్కీమ్ వివరాలను మీకు చెప్తాను, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్ అండి. ఊరికినే నెలకి అంటే మీకు అక్షరాల ఈ స్కీమ్ మూడు సంవత్సరాలు ఉంటుంది. దాదాపుగా రెండు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు మీ అకౌంట్లో పడతాయండి. నమ్ముతారా మీరు? మూడు సంవత్సరాల కాల వ్యవధిలో రెండు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు మీ అకౌంట్లో పడతాయి. నమ్ముతారు? అది అది ఎలాగ అనేది మీకు చెప్తాను నేను. మొదటి సంవత్సరం స్టైఫండ్గా ఏడు వేల రూపాయలు ఇస్తుందండి గవర్నమెంట్, అక్షరాల ఏడు వేల రూపాయలు. రెండో సంవత్సరం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మూడో సంవత్సరం ఐదు వేల రూపాయలు స్టైఫండ్గా ఇస్తుంది. అంటే ప్రతి నెల కూడా మొదటి సంవత్సరం ఏడు వేలు చప్పుని నెలకి ఎనభై నాలుగు వేల రూపాయలు ఏడాదికి ఇస్తుందండి. అలాగే రెండో సంవత్సరం ఆరు వేలు చప్పుని డెబ్బై రెండు వేల రూపాయలు ఇస్తుంది సంవత్సరానికి. అలాగే మూడో సంవత్సరం ఐదు వేలు చప్పుని అరవై వేల రూపాయలు ఇస్తుంది. అంటే మొత్తం వెరసి రెండు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు మీ అకౌంట్లో పడుతుందండి. మరి దీనికి ఏంటి ఎలిజిబిలిటీ ఏంటి అంటే, ఇటీవల మీకు ఎల్ఐసి తెలుసు కదండి. ఎల్ఐసి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ తెలుసు కదా, మన చిన్నప్పటి నుంచి వింటున్నాం. ఎల్ఐసితో కేంద్ర ప్రభుత్వం టైఅప్ అయి తీసుకొచ్చినటువంటి bhima saki యోజన పథకం అండి ఇది. ఎల్ఐసి వాళ్ళు నిర్వహించేటువంటిది. దీనికి మీరు చేయాల్సింది మూడే మూడు అర్హతలు ఉన్నాయండి. నెంబర్ వన్, మీరు మహిళ అయి ఉండాలి. నెంబర్ టూ, పదో తరగతి మీరు పాస్ అయి ఉండాలి. పదో తరగతి కానీ ఆ పైన కానీ మీరు పాస్ అయి ఉండాలి. అలాగే ఎల్ఐసి వాళ్ళు నిర్వహించేటువంటి చిన్నది అంటే ఎల్ఐసి ఐఆర్డిఏ నిబంధనలు, అంటే ఇన్సూరెన్స్ రెగ్యులేటర్ అథారిటీ వాళ్ళు నిర్వహించేటువంటి చిన్న పరీక్ష అండి అది. మీకు టెన్త్ క్లాస్ స్టాండర్డ్లోనే ఉంటుంది. అందులో ఏమేమి చిన్న చిన్న పరీక్ష అంటే మీరు ఏం భయపడిపోక్కర్లా. చిన్న చిన్న ఆబ్జెక్టివ్ టైపు, మన ప్రధానమంత్రి ఎవరు, రాష్ట్రపతి ఎవరు, ఐఆర్డిఏ అంటే ఏంటి, ఆ సిలబస్ మీకు ఇస్తారు. అది చదివితే మీరు ఈజీగా పాస్ అయిపోవచ్చు. ఫస్ట్ మీరు ఎలిజిబుల్ అవుతారు. మీకు ఎల్ఐసి ఒక కోడ్ ఇస్తుందండి. కోడ్ ఇచ్చిన తర్వాత మీకు ప్రతి నెల కూడా మొదటి సంవత్సరం నెల నెల ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. మీకు చెప్పాను కదా ఆ ప్యాటర్న్ అంతా కూడా. మొదటి సంవత్సరం ఏడు వేలు, రెండో సంవత్సరం ఆరు వేలు, మూడో సంవత్సరం ఐదు వేలు. ఇది మూడు సంవత్సరాలు ఫోర్స్లో ఉంటుంది. దీనికి మీరు ఆ చిన్న పరీక్ష పాస్ అవ్వాలి, మీకు కోడ్ వస్తూ ఉంటుంది. అలాగే మినిమం మీరు మొదటి సంవత్సరం ఏం చేసినా చేయకపోయినా ఏడు వేల రూపాయలు స్టైఫండ్ అయితే వస్తుంది. తర్వాత ప్లస్ కమిషన్ కూడా ఇస్తుందండి. చాలా అద్భుతం ఏంటంటే మీరు చేసే అంటే ఒక పాలసీ ప్రోడక్ట్ అమ్ముతారు కదండి. మీరు కూర్చుంటే ఇంట్లో కూర్చుంటే మీకు ఏడు వేలు వచ్చేయటం కాదు కదా, మీరు ఎంతో కొంత ఎల్ఐసికి వర్క్ చేయాలి కదా. సో ఎల్ఐసికి సంబంధించినటువంటి చాలా రకాలైనటువంటి పాలసీలు ఉంటాయండి. ఆ పాలసీలు మీకు తెలుసున్నటువంటి బంధువులకో, స్నేహితులకో, ఎవరో మీ శ్రేయోభిలాషులకో ఎవరికో ఒకళ్ళకి పాలసీ అమ్మారనుకోండి, ఆ పాలసీ కమిషన్ వస్తుంది, ప్లస్ ఈ స్టైఫండ్ వస్తుంది. ఇది మూడు సంవత్సరాలు కోర్సులో ఉండేటువంటి స్కీమ్, చాలా అద్భుతమైనటువంటి స్కీము. ఇది మీరు ట్రై చేయండి. మీరు దీనికి చేయాల్సిందల్లా ఏంటంటే మీకు సమీపంలో ఉన్నటువంటి ఎల్ఐసి కార్యాలయానికి వెళ్తే మీరు ఇలాగా bhima saki యోజన వివరాలు చెప్పమంటే చెప్తారు. లేదు మీకు వెళ్ళడానికి అవకాశం లేదు అంటే మీరు ఆన్లైన్లో మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్లో మొత్తం అన్నీ ఉంటాయి, మీరు అక్కడి నుంచే అప్లై చేసుకోవచ్చు. నేరుగా మీ దగ్గర ఉన్నటువంటి ఎల్ఐసి ఆఫీస్కి వెళ్తే మాత్రం ఇంకా ఈజీగా వాళ్ళు చెప్తారు, ఎలా ట్రైన్ అవ్వాలి, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఇవన్నీ కూడా వివరాలు వాళ్ళు చెప్తారండి. చాలామంది బీటెక్ చదివిన వాళ్ళు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు, లేకపోతే ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, ఉన్నత చదువులు చదివిన వాళ్ళు ఇంటికాడ నుంచి సరదాగా చేసేటువంటి ఉద్యోగం అండి ఇది. చాలా పార్ట్ టైం. మీరు ఫైళ్ళు అయ్యి పట్టుకుని ఎక్కడికి తిరగక్కర్లేదు, ప్రతిదీ కూడా ఆన్లైన్లో ఉంటుంది. మీకు తెలుసున్న వాళ్ళని ఎవరినన్నా ఒకటి రెండు పాలసీలు అడగండి, నెలకి నెలకి ఒకటి రెండు పాలసీలు అడగండి. ఆన్లైన్ పేమెంట్ క్యూఆర్ కోడ్ ఇస్తారు, ఆ పేమెంట్ దానికి అప్లై చేస్తారు. వాళ్ళ వివరాలన్నీ కూడా ఆధార్ కార్డు సంథింగ్ సంథింగ్స్ అన్ని మొత్తం అన్ని కూడా ఆన్లైన్ అప్లై చేస్తారు, అయిపోయింది. గడప కదలకుండా నెలకి ఏడు వేల రూపాయలు ప్లస్ కమిషన్ వస్తుందంటే ఎంత గొప్ప స్కీమ్ అండి ఇది. చాలా ఈజీ అండి ఇది. కేవలం మహిళలకి ఉద్దేశించినటువంటి కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా మళ్ళీ మూడు సంవత్సరాల్లో ఈ స్కీమ్ కంప్లీట్ అయిపోతుందండి. మీరు కనుక బీటెక్ చదువుకుని ఉంటే కనుక ఆ మూడు సంవత్సరాల తర్వాత బీటెక్ కానీ లేకపోతే డిగ్రీ, ఎనీ డిగ్రీ మీరు చదువుకుని ఉంటే కనుక ఎల్ఐసి ఒక చిన్న ఎగ్జామ్ పెడుతుందండి. ఆ ఎగ్జామ్ కనుక మీరు పాస్ అయితే కనుక చాలా మీరు ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా మీకు ఉద్యోగం వస్తుందండి. చూడండి ఎంత గొప్ప ఉద్యోగం అంటే మీరు శాశ్వతంగా ఎల్ఐసి పర్మనెంట్ ఉద్యోగులు అయిపోతారు, డెవలప్మెంట్ ఆఫీసర్ అయిపోతారు. చాలా ఈజీ కదండి. పెద్ద పెద్ద కాంపిటీషన్ పరీక్షలు రాసి వాటికి వీటికి వెళ్ళక్కర్లేదు. సరదాగా మీరు పార్ట్ టైం, లేదు నేను ఉద్యోగానికి వెళ్ళటానికి డెవలప్మెంట్ ఆఫీసర్కి నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు అని అన్నారు అనుకోండి, మీకు అలాగే కోడ్ ఉంది. ఎల్ఐసి ప్రొడక్ట్స్ పాలసీలు అన్నీ కూడా మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఎనీవేర్ ఇన్ ఇండియా ఎక్కడైనా మీరు అమ్ముకోవచ్చు. చక్కగా ఒక ఎన్ఆర్ఐ అకౌంట్ ఎవరన్నా మీకు తెలుసున్న వాళ్ళు ఒక్క పాలసీ చేశారనుకోండి, మీకు అవసరమైనటువంటి అద్భుతమైన కమిషన్ వస్తుంది. ప్లస్ రెండో సంవత్సరంలో మీరు చేసినటువంటి పాలసీల్ని కొన్ని నిబంధనలు ఉన్నాయి, అరవై ఐదు శాతం రెన్యూల్ అవ్వాలి. అంటే ఏదో పాలసీ చేసేసి డిబ్బీలో వేసేసినట్టు హుండీలో వేసేసినట్టు కాదు కదండి. ఆ పాలసీ వాళ్ళకి వర్తించాలి. మీరు చేసినటువంటి పాలసీ వాళ్ళకి ఎప్పుడొకప్పుడు ఉపయోగపడాలి. కాబట్టి ప్రతి సంవత్సరం రెన్యూల్ చేసుకునే విధంగా మీరు వాళ్ళని ఫాలోఅప్ చేయాలి. అందులో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ రెన్యూల్ అయిపోతే మీకు ఆటోమేటిక్గా ఈ స్టైఫండ్ అయితే యాజ్ యూజువల్గా వచ్చేస్తుందండి. చాలామందికి చెప్తున్నామండి, ఇవాళ ఇండియాలో ఇవాళకి కూడా ఈ రోజుకు కూడా పద్దెనిమిది శాతం మించి ఇన్సూరెన్స్ ఉన్నవాళ్ళు లేరండి. నమ్ముతారా మీరు? చాలామంది నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా వాళ్ళు ఒక రెస్టారెంట్కో బార్కో వెళ్ళటానికి నెలకు ఐదు పదివేలు అవలేలుగా అలవోకగా ఖర్చు పెడతారు. అవసరానికైనటువంటి శరీరానికి కుటుంబానికి అవసరమైనటువంటి ఒక పాలసీ తీసుకోరండి. చాలా చిత్రంగా ఉంటుంది. నడిపేటువంటి లక్ష రెండు లక్షల రూపాయల బండికి వాళ్ళు ఇన్సూరెన్స్ చేయిస్తూ ఉంటారు, దాన్ని సర్వీసింగ్ చేయిస్తూ ఉంటారు, ఆయిల్ సక్రమంగా మారుతారు. కోట్ల విలువైనటువంటి దేహానికి ప్రయారిటీ ఎవరు? ఇదేంటో నాకు అర్థం అవుతుంది హ్యూమన్ సైకాలజీ. ప్రతి కాబట్టి నేను ఏమంటానంటే ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ పాలసీ అవసరము. ఇదేదో ప్రమోషన్ కోసం చేసినటువంటి కార్యక్రమం కాదు. మహిళలు ఆర్థికంగా స్వావలంబన రావాలి, ఆర్థికపరమైనటువంటి స్వేచ్ఛ రావాలి, ఉన్నటువంటి అవకాశాలని అందిపుచ్చుకోవాలనేటువంటి చెప్పే దాంట్లో భాగంగా ఈ bhima saki యోజన పథకం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాన్ని అర్హులైన ప్రతి ఒక్క మహిళ కూడా వినియోగించుకుని ఆర్థికంగా స్టేబుల్ అవ్వండి, ఆర్థికంగా సేమ. మీకు ఇక్కడ ఉదాహరణ చెప్తాను నేను. ఏక్తా కపూర్ అని మీకు హీరోయిన్ తెలిసి కదా. అంటే మీరు చాలామంది బిడియం, భయం, కుటుంబ కట్టుబాట్లు ఇవన్నీ ఉంటాయి. నేనేంటి ఎవరినన్నా LIC policy అడగటం ఏంటి ఇవన్నీ అని అనుకుంటారు. ఏక్తా కపూర్ ఎంత పెద్ద ఫ్యామిలీ అంటే కపూర్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి హీరోయిన్, ఆమె ఎల్ఐసి ఏజెంట్ అండి. మీరు నమ్ముతారా? కోట్ల రూపాయల కమిషన్ రూపంలో ఆమె తీసుకుంటుందంటే మీరు నమ్ముతారా? ఆమె ఫోటో, ఆమెను ఎంతెంత ఎర్న్ చేస్తుంది అనేది మీకు స్క్రీన్ షాట్లో వీలైతే పెడతాను చూడండి. ఎక్కడ కూడా నామోషి ఏం లేదు. మనం చేసే పని నిజాయితీగా ఉండి ఎలాంటి అసాంఘిక కార్యకలాపం కాకపోతే చాలండి. నిజాయితీగా సంపాదించిన ప్రతి రూపాయి కూడా చాలా విలువైంది నా దృష్టిలో. అక్రమంగా ఆణి తొక్కి ఈయన్ని తొక్కి ఆణి మోసం చేసి ఈయన్ని దగా చేసి చేసే డబ్బు నిలబడదు. నిజాయితీగా సంపాదించిన డబ్బు మీ కుటుంబ విలువలను పెంచుతుంది, మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేస్తుంది. ఈ స్కీమ్ని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఉదాహరణకి మీకు స్కీమ్ అమ్మటం అంటే, ప్రొడక్ట్ అమ్మటం అంటే చాలా ఈజీ అండి. ట్రెడిషనల్ పాలసీ ఉంటుంది. అంటే మీకు పిల్లల చదువుల కోసం చాలామంది ఇన్వెస్ట్మెంట్ పెడతా ఉంటారు, వాళ్ళకి పాలసీ అమ్మచ్చు. లేదంటే కనుక మీకు టర్మ్ పాలసీ ఉంటుందండి. టర్మ్ పాలసీ ఎంత మీకు నమ్ముతారా మీరు? ఏదైనా ఒక వ్యక్తికి ఒక సంవత్సరం కనుక టర్మ్ పాలసీ తక్కువ ఏజ్ ఉన్న వాడికి కోటి నుంచి రెండు కోట్ల రూపాయలు తీసుకుంటే నెలకు కట్టవలసింది ఎంత, సంవత్సరానికి కట్టవలసింది ఎంత అనుకుంటున్నారు? ఏడు వేల రూపాయలు. ఏడు వేల రూపాయలు కడితే ఆ మనిషి ప్రాణం మీద రెండు కోట్ల రూపాయలు భరోసా ఉంటుందండి. ఎంత అద్భుతమైంది ఇది. గవర్నమెంట్ సెక్టారు, ఏదో ప్రైవేట్ సెక్టార్లో మీరు చేసేది కాదు. ఎల్ఐసి అనేది పూర్తిగా ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి నిస్సంకోచంగా క్లెయిమ్ రేట్ చాలా బాగుంటుంది. నేను చెప్పిన టర్మ్ పాలసీ, ట్రెడిషనల్ పాలసీ, అలాగే హెల్త్ పాలసీ అండి. మీకు కరోనా తర్వాత చాలామంది మనం చూసాం, ఊరికనే ఆ హాస్పిటల్, ఈరోజు ఏదైనా చిన్న హాస్పిటల్కి వెళ్తే పదివేల నుంచి లక్షల్లో కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అయిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. అంటే లక్షల రూపాయలు అయిపోతుందండి. చిన్న ప్రాణాంతక వ్యాధి వస్తే కనుక లక్షల లక్షలే ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు చాలామందిని చూశాను. మనోళ్ళు కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఎందుకంటే మీరు ప్రికాషన్ తీసుకోండి, జాగ్రత్తలు తీసుకోండి. సింపుల్గా ప్ర ఇంట్లో ఉన్నటువంటి నలుగురికి కూడా health policy com comprehensive combined combo ప్యాకేజీలు ఉన్నాయి, అవి తీసుకోండి. దానికి ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, దానికి ఎటువంటి మెడికల్ టెస్ట్లు అక్కర్లేదు. జస్ట్ మీరు పాలసీ బజార్ అనే ఒక వెబ్సైట్ ఉంది, వీలైతే కింద ఇస్తాను. మీరు అక్కడి నుంచి అప్లై చేసుకుంటే మీకు నచ్చినటువంటి కంపెనీ యాభై నాలుగు ఐఆర్డిఏ ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అథారిటీ గుర్తించినటువంటి యాభై నాలుగు కంపెనీలు ఉన్నాయండి. మీకు నచ్చినటువంటి కంపెనీ, నచ్చినటువంటి పాలసీ మీరు చేయండి. పాలసీ అయితే ఉండాలి, అది ట్రెడిషనల్ పాలసీ అయినా, టర్మ్ పాలసీ అయినా, హెల్త్ పాలసీ అయినా, ఇది మాత్రం మర్చిపోకండి. మీ కుటుంబం సక్రమంగా, సంక్షేమంగా, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులకి లోను కాకుండా ఉండే అంటే ఏదో ఒక పాలసీ చేయండి. ఈ నేను చెప్పినటువంటి స్కీమ్ని ఉపయోగించుకుని ఆర్థికంగా బలోపేతం అవ్వండి. ప్రతి వాళ్ళకి అవసరమైనటువంటి నిత్యావసరమైనటువంటి అవసరమైనటువంటి ఇన్సూరెన్స్ని విక్రయించడం ద్వారా సమాజంలో మంచి గౌరవం పొందుతారు. ఎందుకంటే ఎవరికైనా పాలసీ క్లెయిమ్ అయిందనుకోండి, ఫలానా ఆయన నాకు పాలసీ ఇచ్చారు, ఇవాళ నేను మా ఆయన లేకపోయినా మా అబ్బాయి లేకపోయినా చాలా బలోపేతంగా ఉందని చెప్పేసి మిమ్మల్ని జీవితాంతం గుర్తించుకుంటారండి. ఇంత గౌరవప్రదమైనటువంటి జాబ్ ఇది. మీకు చక్కగా మూడు లక్షల అరవై నాలుగు వేలు మూడేళ్ళలో ప్లస్ కమిషను మీకు రావడం అంటే చ చాలా అద్భుతమైనటువంటి విషయం. ఈ స్కీమ్ని ఖచ్చితంగా మీరు ఉపయోగించుకుంటారని, దానికి సంబంధించిన అన్ని స్క్రీన్ షాట్లు మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. దానికి సంబంధించిన లింక్స్ కూడా మీకు కింద ప్రొవైడ్ చేస్తాను. దీన్ని ఉపయోగించుకుని ఆర్థికంగా ప్రతి మహిళ కూడా, మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా బలోపేతం అవ్వాలని, మంచి వెన్నుదన్నుగా కుటుంబానికి నిలబడాలని నేను కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. మరో అందమైన వీడియోతో, మరో ఒక ఉపాధి అవకాశాలతో మళ్ళీ చెప్తాను. ఓలా మనకు చెప్పాను నేను, ర్యాపిడోకి సంబంధించి, దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని ఉపయోగించుకోండి. ఇంట్లో నుంచే పనిచేయాలి, వర్క్ ఫ్రమ్ హోము, సరదాగా నేను స్మార్ట్ ఫోన్ టెక్నాలజీతో నేను ఈజీగా చేసుకోవాలంటే ఇది ఉపయోగించుకోండి. పెద్ద పెద్ద పరీక్షలు ఏమి ఉండవు, చాలా చాలా సింపుల్. మీరు ఒకసారి ఎల్ఐసి కార్యాలయాన్ని సంప్రదించితే ఇలాగా bhima saki యోజన గురించి మీకు చెప్తారు, వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు, అన్నీ మీకు ప్రోడక్ట్ ఎలా అమ్మాలి, మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలి, అన్ని వివరాలు వాళ్ళు చెప్తారు. దీన్ని ఉపయోగించుకుంటారని, మీరు ప్రతి ఒక్కరు కూడా బలోపేతం అవుతారని, మహిళలు ముఖ్యంగా ఆర్థికంగా బలోపేతం అవుతారని ఈ వీడియో మీకు చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కాకపోతే కనుక తెలిసిన వాళ్ళకి, వీళ్ళకి ఉపయోగపడుతుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళన్నా వినియోగించుకుంటారు. ఖచ్చితంగా మీ మంది మీ వల్ల పది మందికి ఉపయోగపడితే ఇంకేం కావాలని సర్వే జన సుఖినోభవంతు. ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా బలోపేతం కావాలని కోరుకుంటూ ఉంటారండి. నమస్తే.